Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం ఎల్కపల్లి గ్రామానికి చెందిన వర్షిని అనే యువతి వైద్యం కోసం ప్రభుత్వం నుండి మంజూరైన LOC పత్రాలను మండల పార్టీ అధ్యక్షుడు మహేష్ రెడ్డి అందజేశారు. అత్యవసర వైద్యం కోసం నిమ్స్ ఆసుపత్రిలో చేరిన వర్షిని వైద్యం కోసం ప్రభుత్వం నుండి LOC మంజూరైనట్లు మహేష్ రెడ్డి తెలిపారు. నేడు వర్షిని తండ్రి జగన్కు LOC పత్రాలను అందజేశారు. టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఆవుల రాజిరెడ్డి సహకారంతో LOC మంజూరు అయిందన్నారు. తెలంగాణ ప్రభుత్వం నిరుపేదల వైద్యం కోసం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా LOC పత్రాలు అందిస్తుందని అన్నారు. ముఖ్యమంత్రి సహాయ నిధి పథకం నిరుపేదలకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు.
ఎల్కపల్లి గ్రామానికి చెందిన జగన్ గారి కూతురైనటువంటి వర్షిని గారికి ఆరోగ్యం తమ ట్రీట్మెంట్ కోసం ప్రభుత్వం తరఫున నిమ్స్లో చికిత్స చేయడానికి డెబ్బై ఐదు వేల రూపాయలు LOC ఇవ్వడం జరిగింది. ఇది దీనికి సహకరించినటువంటి పిసిసి ప్రధాన కార్యదర్శి, నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి గారికి మరియు ప్రభుత్వానికి మరి వర్షిని కుటుంబ సభ్యుల తరపున మరియు వెల్దుర్తి మండల కాంగ్రెస్ తరపు పార్టీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తాము.